నమస్కారం friends, welcome to my channel Mana Samajam Kranthi. Hyderabad, Telangana, ఆంధ్రాలో బెస్ట్ ల్యాప్టాప్స్ ఎనీ పర్పస్, సాఫ్ట్వేర్కి కానీ లేకుంటే వీడియో ఎడిటింగ్ కానీ ఎనీ పర్పస్కి ల్యాప్టాప్స్ యూజ్లో ఉన్నాయి. సో తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్లో దొరుకుతున్నాయి. సో నేను కూడా యూజ్ చేసే ల్యాప్టాప్ HP Z బుక్ని తక్కువ రేట్లో ఇచ్చారు. నాకు 6 మంత్స్ వారంటీ ఉంది. నా యూట్యూబ్ ప్రతి ఛానల్ వీడియోని నేను ఇందులోనే ఎడిటింగ్ చేస్తున్నా. HP మన ఎదురుగానే ఉంది. సో మీకు కావాల్సి అనుకుంటే ఖచ్చితంగా మీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తారు. తక్కువ ధరలో ల్యాప్టాప్ సెకండ్ హ్యాండ్లో ఆంధ్ర టు తెలంగాణ ఎనీ డెలివరీ ఎక్కడికైనా చేస్తారు. సో తక్కువ ధరలో ఉన్నవి 15,000 20 నుంచి స్టార్ట్ ఉన్నవి. చాలా ల్యాప్టాప్స్ చాలా కంపెనీస్ ఉన్నవి. సో మీకు కావాలనుకుంటే వెళ్ళి ఈ కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయండి. మన ఛానల్ నేమ్ చెప్తే మీకు ఇంకా డిస్కౌంట్ వస్తుంది. సో ఫ్రెండ్స్, కొంచెం ఒకసారి ఆలోచించండి.